మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 28వ తారీఖు కేంద్ర హోం మంత్రి Amit Shah రాష్ట్ర పర్యటన ఖరారు అయింది. ఈ నెల 28న మధ్యాహ్నం 12:05 గంటలకు Amit Shah శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. అనంతరం విమానాశ్రయం నుంచి నోవాటెల్ కి వెళ్తారు. అదే హోటల్లో మధ్యాహ్నం 12:20 నుంచి అర్ధరాత్రి పావు తక్కువ 2 గంటల వరకు రాష్ట్ర Bjp ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. అనంతరం అర్ధరాత్రి 2:10 గంటలకు కొంగకలాన్లో Bjp రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశంలో 2024 పార్లమెంట్ ఎన్నికలకు ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి అన్నదానిపై దిశానిర్దేశం చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వారాల క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరగటం తెలిసిందే. ఆ సమయంలో Amit Shah భారీ ఎత్తున ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని చోట్ల రోడ్డు షోలతో పాటు భారీ ఎత్తున బహిరంగ సభలలో Amit Shah ప్రసంగించడం జరిగింది. కానీ Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదిలా ఉంటే ఇప్పుడు వచ్చే ఏడాది దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటి నుండే Amit Shah పార్టీ నాయకులను అన్ని రకాలుగా సిద్ధం చేస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలలో భారీ ఎత్తున స్థానాలు గెలిచే విధంగా Amit Shah తెలంగాణ రాష్ట్ర Bjp నాయకులకు కొన్ని సూచనలు చేయబోతున్నట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.